నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న సిద్ధం సభలో Butta Renuka ను, ఎమ్మిగనూరు క్యాండిడేట్ Butta Renuka ను పరిచయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్, బహుశా ఇక ఆయన ఆవిడొక్కడానిక ఆవిడొక్కదానికని కాదు కానీ చాలామందికి అదే కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు మన అభ్యర్థి పాపం ఆర్థికంగా కూడా అంతంత మాత్రమే అనేటటువంటి కామెంట్ చేసిన తర్వాత పెద్ద ఎత్తున ఆ క్లిప్ వైరల్ అవుతుంది. నాకన్నా మీకే బాగా తెలుసు హైదరాబాద్లో వాళ్ళకి ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో, ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో, ఏ రకంగా అంటే వందల వేల కోట్లకు అధిపతులను కూడా ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పేసి అంత నిండు సభలో కొన్ని వందల వేల లక్షల మంది ముందు చెప్పేస్తూ అంటే ఎవరిని మోసం చేద్దామని ఏ రకమైనటువంటి సందేశం ఇస్తున్నారు? నేనేం చెప్పినా సరే ప్రజలు గుడ్డిగా నమ్ముతారనేటటువంటి అతి విశ్వాసం అనుకోవచ్చా?
మనకి తెలుగులో ఒక సామెత ఉంది, వాములు మేసే స్వాములోరికి పచ్చగడ్డి మహాప్రసాదం అని. అంటే విడమర్చి చెప్పాలి అని అంటే, గడ్డి వాము తెలుసుగా, పశువుల కోసం ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు వామేస్తారు.
అవును అవును
అంతంటే అంతంతటి వాములు మేసే స్వాములకి ఒక మోపుతో కట్టుకొచ్చే పచ్చగడ్డి ఏ మూల కబురు అది? ఏదో గుళ్ళో దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదంతో సమానం అది. అట్లాగే ఊరికి ఒక ప్యాలెస్, ఎస్టేట్లు, షాపింగ్ కాంప్లెక్స్లు, మీడియా సంస్థలు, పరిశ్రమలు, లక్షల కోట్ల ఆస్తులున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇక మిగిలిన అందరికందరూ అంటే వాళ్ళకి వందల కోట్లున్నా వేల కోట్లున్నా కూడా ఆయన దృష్టిలో పేదవాళ్లే. అంటే ఇక అసలు సిసల పేదల సంగతి గాలికొదిలేయి. ఆయన నిన్న ఎమ్మిగనూరులో జరిగిన సభలో అక్కడ పోటీ చేస్తున్న ఎక్స్ కర్నూలు ఎంపీ Butta Renuka గారిని ఉద్దేశించి పరి ప్రజలకు పరిచయం చేస్తా, మన బుట్టమ్మ బలహీన వర్గాలకు సంబంధించిన నాయకురాలు, ఆర్థికంగా కూడా స్థితి అంతంత మాత్రమే. మరి ఇక్కడ ఆమెది ఆర్థికంగా స్థితి అంతంత మాత్రమే అని చెప్పని చెప్పటం ద్వారా ఈమె నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేయొద్దని చెప్పని ప్రజలకు చెప్పటము, లేకపోతే మరి అంటే ఇక ఆర్థికంగా స్థితిమంతులు ఎవరు? ఒకసారి నిజంగానే అంటే వివరాలు తెలియని వాళ్ళు నిజంగానే ఇంకేం లేదేమో అని అనుకోవాలి.
అదే కదా.
మీకు హైదరాబాద్లో హైటెక్ సిటీ సైబర్ టవర్స్కి కోతవేటు దూరంలో Ayyappa society hundred feet road కార్నర్లో ఓ టాటా షోరూమ్ ఉంటుంది, అది వాళ్ళదే. దాన్ని ఆనుకొని కొన్ని ఎకరాల్లో మెరిడియన్ స్కూల్ ఉంటుంది, అది వాళ్ళదే. దానికి కొంచెం టువర్డ్స్ జేఎన్టీయూ ఒక టూ హండ్రెడ్ మీటర్స్లో బుట్టా కన్వెన్షన్ అని చెప్పని ఒక కన్వెన్షన్ సెంటర్ ఉంటుంది, అది వాళ్ళదే. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ సెవెన్లో రెడ్డి ల్యాబ్స్ అంజిరెడ్డి గారింటికి అతి సమీపంలో, కేవీపీ రామచంద్రరావు గారి ఇల్లు, ఆ ఇళ్ళకి అతి సమీపంలో మెరిడియన్ స్కూల్ ఉంటుంది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ సెవెన్లో ఒక గజం ఎంత ఖరీదు ఉంటుంది అక్కడ? అక్కడ అంత విస్తీర్ణంలో స్కూల్ ఉంది.
ఎన్ని ఎకరాలు అండి అది?
అంటే ఎగ్జాక్ట్ ఎక్స్టెంట్ నాకు తెలియదు కానీ చాలా పెద్దది.
ఓకే, సు సుమారుగా వేసుకుంటే ఒక ఎగ్జాక్ట్గా కాకపోయినా
అంటే ఇప్పుడు ఆ ప్రెమిసెస్ లోపలికి నేను వెళ్ళాల, కానీ కొన్ని వేల మంది పిల్లలు చదువుతున్నారు అందులో.
ఓకే, వేల మంది.
ఎందుకంటే మనం మార్నింగ్ టైము ఈవినింగ్ టైం ఆ రౌట్లోకి వెళ్తే అసలు ట్రాఫిక్ స్టాగ్నేట్ అయిపోద్ది,
హేనపక్షం రెండు మూడు ఎకరాలు వేసుకోవచ్చా కనీసం మాత్రం.
కనీసం ఉంటుంది, కనీసం ఉంటుంది.
అక్కడ మీరు చెప్పినట్టు అక్కడ గజం ఎంత ఉంటుందండి?
గజం రెండున్నర లక్షల దాకా ఉంటుంది ఖరీదు.
అబ్బో.
బంజారాహిల్స్ రోడ్ నెంబర్ సెవెన్ అంటే నీకు జీవీకే వన్ ఉంది కదా, ఆ జీవీకే వన్ ఎదురుగా వెళ్తే రోడ్ నెంబర్ ఎయిట్కి కల్పనా స్కూల్ ఉండి టువర్డ్స్ స్టార్ హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు ఒకటి వస్తుంది, ఆ మధ్యలో రోడ్ నెంబర్ నైన్ వస్తుంది.
అవును అవును
ఈ రైట్కి రోడ్ నెంబర్ సెవెన్ ఉండి ఆ ముందుకెళ్తే బంజారాహిల్స్ పోలీస్ స్టేషను, అక్కడి నుంచి రోడ్ నెంబర్ ఫోర్టీన్ త్రీలోకి చీలుద్ది. Ultimate prime locality.
అవును, ఖచ్చితంగా.
అక్కడ మెరిడియన్ స్కూల్ ఉంది. ఇంకొక బ్రాంచి
కనీసం ఒక రెండు మూడు వందల కోట్ల పైచలకు ఉండొచ్చా స్థలం వేసుకున్నా కానీ కనీసం మాత్రం.
కనీసం కనీసం మాత్రం ఇప్పుడు మీరు సైబర్ టవర్స్ దగ్గరది హండ్రెడ్ ఫీట్ రోడ్డు కార్నర్లోది అది అంతే వందల కోట్ల ఖరీదు చేసే భూమి ఖరీదే.
ఇప్పుడు అక్కడ బుట్టా కన్వెన్షన్ అని ఉంది కదా, అది ఎన్ని ఎకరాలు ఉండొచ్చు సుమారుగా?
అవును, one and half two acres ఉంటుంది అది.
One and half two acres. So ఆ ఏరియాలంటే
ఎందుకంటే ఆ కన్వెన్షను అంటే సైబర్ టవర్స్ నుంచి టువర్డ్స్ జేఎన్టీ వెళ్ళే రోడ్డుకి ఈ ఈ ఈ కన్వెన్షన్ దాటిన తర్వాత లెఫ్ట్కి ఇప్పుడు యశోదా హాస్పిటల్ కట్టారు.
అవును అవును చాలా అవును అవును అవును.
చాలా ప్రైమ్ లొకాలిటీ.
సో అక్కడ అక్కడ ఒక ఎకరం ఒక వంద కోట్లు వేసుకోవచ్చా హేనపక్షం?
అంటే అక్కడ ఇప్పుడు అక్కడ నీ బోటాడికి నా బోటాడి నా బోటాడికి ఒక యాభై గజాలు లేదు, కనీసం ఒక మూడు నాలుగు వందల అడుగుల ఒక షట్టర్ కూడా మన కల్లో ఉంటుంది అది.
అవును ఖచ్చితంగా.
అట్లాంటి ప్రాంతంలో ఎకరాల కొద్దీ విస్తీర్ణంలో స్కూల్సు, టాటా షోరూము, ఇది కాకుండా ప్రతుల్ హోండా అని ఉంటుంది, హోండా డీలర్షిప్, అది వీళ్ళదే.
భూమి అవును అవును
ఇవి కాకుండా ఇంకొక ప్రైమ్ ప్రాపర్టీ ఉంది, అత్యంత ప్రైమ్ ప్రాపర్టీ. ఇప్పుడు పంజాగుట్ట నిమ్స్ హాస్పిటల్ ఉంది కదా, నిమ్స్ హాస్పిటల్కి కొంచెం ఇట్లా డయాగ్నల్గా ఊర్వశి హోటల్ ఉంటుంది, చాలా పాతది.
అవును ఓకే
అందులోనే ఇంతకుముందు విసు కన్సల్టెన్సీ ఆ ప్రెమిసెస్ లోపలే సిసి రెడ్డి గారి ఆఫీస్ కూడా అక్కడే ఉండేది ఇదివరకు.
ఓకే
చాలా ప్రైమ్ లొకాలిటీ అది.
అవును ఖచ్చితంగా.
పంజాగుట్ట నుంచి ఖైరతాబాదు మెయిన్ రోడ్డు మీద ఉంటుంది.
Main road.
ఇవన్నీ ఆస్తులుగా కలిగి ఉన్న కుటుంబం ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు పరిచయం చేస్తున్నారు.
<laughs> ఇప్పుడు మీకు మామూలుగా తెలిసింది కళ్ళతో చూసిన ఇప్పుడు ఈ ఆస్తులన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు మెరిడియన్ కానీ లేదంటే
ఇవన్నీ ఆహా ఇవన్నీ ఇన్కమ్ సోర్స్ ఉన్న ఆస్తులు.
ఆస్తులు
ఈ ఇన్కమ్ మీద ఇంకెన్ని కొనుక్కున్నారో మనకు తెలియదు.
ఖచ్చితంగా ఇప్పుడు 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 అవును,
ఇప్పుడు అంత ఎస్టాబ్లిష్డ్ స్కూల్స్ మీద ఒక్కొక్క సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది వాళ్ళకి? ఇప్పుడు మూడు బ్రాంచెస్ ఉన్నాయి స్కూల్స్ ఓవరాల్గా.
కోట్ల ఆదాయం కదా
మరి ఈ ఆదాయాన్ని ప్రతి సంవత్సరం ఎక్కడి దగ్గర ఇన్వెస్ట్ చేస్తూనే ఉంటారు కదా.
ఖచ్చితంగా.
కాబట్టి ఏంటంటే మనకు తెలియనివి ఎన్నో సంవత్సరాల నుంచి ఆ రంగంలో ఉన్నారు వాళ్ళు.
అవును
ఇప్పుడు వాళ్ళు వ్యాపారం చేసుకోవటాన్ని, వాళ్ళు స్కూల్స్ నిర్వహించుకోవటాన్ని, సంపాదించుకోవటాన్ని వాళ్ళని చూసి మనం అసూయ పడవసరలా.
అవును.
వాళ్ళు ఆయన చెప్తున్నట్టు సాధారణ ప్రజలు కాదు, సామాన్యులు కాదు.
మీ మీరు చెప్పినటువంటి ఈ లిస్ట్ ఉంది కదా, ఈ లిస్టు బట్టి చూసినట్లయితే ఇప్పుడు మీరు చెప్పిన ఆ స్కూల్స్, ఆ కన్వెన్షన్ సెంటరు, ఆ హోండాది, లేదంటే ఆ టాటా మోటార్స్ సంబంధించిన షోరూము, ఇవన్నీ కలుపుకుంటే సుమారుగా ఓ వెయ్యి కోట్లు, తక్కువలో తక్కువ వేసుకున్న వెయ్యి కోట్లు వస్తాయి అనుకోవచ్చా?
ఆర్థికంగా కనీసం అంటే ఇప్పుడు మనం అంటే ఇప్పుడు మెన్షన్ చేసుకున్న అక్కడ ఉన్న స్థలాల ఖరీదే ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల మధ్యలో ఉంటుంది.
ఇక వాటి వాల్యూ ఇంకెన్ని ఇన్ని కోట్లు తెలిసినది.
అంటే ఇది ఇవి మనకు తెలిసినవి.
అవును,
ఇప్పుడు మన మన మనకు తెలియని ఆస్తులు వాళ్ళు ఏం సమకూర్చుకున్నారో కూడా మనకు తెలియదు. ఇంకా
హైదరాబాద్లో జస్ట్ బండి మీదో కారు మీదో వెడుతూ చూసి మన కళ్ళ ముందున్నవే ఇది.
మ్యాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల డ్రైవ్లో ఇవన్నీ కవర్ చేసేయచ్చు.
అవును
మ్యా లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్లో ఇవన్నీ కవర్ చేసేయచ్చు. అంత క్లోజ్ యాక్సెస్లో అల్టిమేట్ ప్రైమ్ లొకాలిటీస్ ఇవన్నీ కూడా.
అవును.
సరే, వాళ్ళు రెక్కల కష్టంతో సంపాదించుకొని ఉండొచ్చు, వ్యాపారాలు ఎస్టాబ్లిష్ చేసుకొని ఉండొచ్చు.
అంటే అంటే వెయ్యి కోట్ల ఆస్తి మన కళ్ళ ముందే కనిపిస్తుంటే ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పేసి అసలు ఎలా మాట్లాడతారు?
ఇక్కడ ఇక్కడ ఏమో ఇక్కడ ఏమవుద్దంటే జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చెప్తుంటే ముందు మొట్టమొదటగా ఆ Butta Renuka గారు సిగ్గుపడతా ఉంటుంది. అరే మరీ ఇంత బ్లేటెడ్గా మన గురించి అబద్ధం చెప్పేస్తున్నాడు ఈయన. రే ఇప్పుడు ప్రతి ఒక్కడికి మొహం మీద నుంచి బయటికి కెమెరా ముందు ప్రజల ముందు ఎంత నటించినా ఆ లోపల అంటే వాళ్ళకు కూడా ఒక మనసు ఉంటుంది కదా, దాంట్లో డెఫినెట్గా గిల్టీనెస్ ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మనం ఇక్కడ వేల మంది ప్రజల సమక్షంలో అబద్ధం ఆడుతున్నాం, మనం ఇట్లాంటి సామాన్యులం కాదు, ఆర్థికంగా స్థితిమంతులమే, స్తోమత ఉంది మనకి, ప్రాపర్ ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం ఇవాళ ఇప్పుడున్న కాంపిటేటివ్ రా రాజకీయాల్లో, కాంపిటెంట్ రాజకీయాల్లో ఇవాళ మోస్ట్ కాస్ట్లీ అఫైర్ అయిపోయింది రాజకీయాలు. ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పని చెప్పవసరలా. కానీ ఇట్లా ప్రజల ముందు పిక్చరైజ్ చేసి నటిస్తే ప్రజలు విశ్వసించేస్తారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల ఎంపిక ఏ ప్రాతిపదిక మీద చేసుకుంటున్నాడు అనేది ప్రజలకు తెలియదా? ఇవాళ గమనించుకుంటే ఆదిమూలం గారు, ఎం ఆయన ఆయన పేరేంటి, ఎంకే బాబు ఇది ఉంది, పొంగును చిత్తూరు జిల్లా పూతలపట్టు ఎమ్మెల్యే ఆయన, ఆర్థర్ గారు, ఎలిజా గారు, జంగా కృష్ణమూర్తి గారు, ఇటువంటి వాళ్ళందరినీ ఎందుకు పక్కన పెట్టారు ఆయన? ఆర్థికంగా స్థితిమంతులు కాదని చెప్పని ఆయన కోరి కోరి ఆర్థికంగా స్థితిమంతులను ఎంపిక చేసుకుంటున్నారు. సరే, ఇప్పుడున్న రాజకీయాలు కాస్ట్లీగా మారిపోయినాయి కాబట్టి ఎంపిక చేసుకున్నారు కాదంటలా, కానీ ఈ నటన ఎందుకు? ఎవరిని భ్రమింపజేయడానికి? మొన్న గనక ప్రొద్దుటూరులో మాట్లాడతా, మా చిన్నాయన్ని ఎవరు చంపారో చచ్చిపోయిన మా చిన్నాన్నకి దేవుడికి తెలుసు అంటే ఇక విచారణ సంస్థలకు తెలియదు, మీడియా సంస్థలకు తెలియదు, కడప జిల్లా ప్రజలకు తెలియదు, బాధితులుగా మారిన కుటుంబ సభ్యులకు తెలియదు, చంపిన వాళ్ళకి అసలే తెలియదు. ఇప్పుడు ఎవరైతే హత్య చేశారో వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. వా వాళ్ళు చీమకు కూడా అపకారం చేయని గౌతమ బుద్ధుడి వారసులు. ధర్మో రక్షత రక్షిత అని చెప్పని ఉపదేశాలు ప్రవచనాలు చెప్పుకుంటూ తిరిగేవాళ్ళు వాళ్ళు.
కరెక్ట్,
ఎవరిని మభ్య పెడతారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇవాళ శ్రీకాకుళం జిల్లా నుంచి హిందూపూర్ దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక చేసుకున్న ఏ అభ్యర్థి ఆర్థికంగా స్తోమత లేనాళ్ళు కాదు. ఇవాళ రాజకీయాల్లో ఆ విధంగా ఏ పార్టీ చెప్పుకున్నా కూడా ఒక రకంగా అది వంచనే, ఆత్మవంచనే. ఎందుకు ఈ ఆత్మవంచన ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చేస్తున్నారు? నేను మీ బిడ్డని, నాకు మీడియా సంస్థలు లేవు. అరే కళ్ళ ముందు ఇరవై నాలుగు గంటలు మీ ప్రసంగాల్ని ప్రసారం చేసేది సాక్షి మీడియా, అది మీ కుటుంబ యాజమాన్యంలో ఉంది, మీ సతీమణి గారు చైర్మన్. దానికి ఎవరిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు? ఇప్పుడు యాభై ఒక్కేళ్ల వయసుండి ఈయనేదో బాలకుమారులాగా మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పని అనగానే ఇప్పుడు చాలా ఎబ్బెట్టుగా ఫీల్ అవుతున్నారు ప్రజలు కూడా.
ఖచ్చితంగా.
వాస్తవంగా ఇవాళ Butta Renuka గారిని ఒక నవ్వులాటగా ఆయన మార్చాడు. ఆమె చెప్పుకోలే, ఆమె గతంలోనే ఒక హైదరాబాద్లో ఒక యూట్యూబ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వాళ్ళు మీకేం వ్యాపారాలు ఉన్నాయని అడిగితే ఆమె ఓపెన్గా అడ్మిట్ అయ్యారు, మాకు సో అండ్ సో వ్యాపారాలు ఉన్నాయని చెప్పని.
అవును
ఇప్పుడు వాళ్ళు పబ్లిక్ ఫోరంలో వ్యాపారం చేసుకుంటున్నారు, తప్పు కూడా కాదు అది.
అవును
స్కూల్స్ నిర్వహించుకున్న పది మంది పిల్లలకి చదువు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు, హాస్పిటాలిటీలో ఉన్నారు, ఆటోమొబైల్లో ఉన్నారు, కన్వెన్షన్ సెంటర్ కలిగి ఉన్నారు వాళ్ళు.
సెంట్రల్.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ గిల్టీగా ఫీల్ అవ్వట్లా, వాళ్ళు ఓపెన్గానే అడ్మిట్ అవుతున్నారు. వాళ్ళని ఈయన ఎంబరాజ్ చేస్తున్నాడు. రేపటి రోజున ప్రజల ముందు ఏమా మీకేంటి ఏం లేవు అని అనుకుంటున్నారు, ఏంది మీరు ఏమైనా ఐపీ పెట్టడానికి రెడీగా ఉన్నారా అని చెప్పని ప్రజలు అనుకోవాలి వాళ్ళని. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇంకా నయ్యం, ఆయన కూడా నేను కటిక పేదవాడిని అని చెప్పని చెప్పలా. ఎందుకంటే richest chief minister in India, ఆయనకు ఆయనే డిక్లేర్ చేసుకున్న ఆస్తుల ప్రకారమే భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రుల కన్నా ధనికుడు ఆయన.
అవును.
ఆయన ఒక పేద పార్టీ, ఆ పార్టీలో పోటీ చేసే వాళ్ళందరూ పేదలు. మనకు అత్తారింటికి దారే సినిమాలో ఒక ఎంఎస్ నారాయణది ఒక డైలాగ్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావిస్తా, ఆయన పేదోడు అని అంటే టాటా బిర్లాలో అడుక్కు తినాలి అని చెప్పని, అడుక్కు తినేవాళ్ళు అనుకోవాలి అని చెప్పని.
అట్లాగే ఇప్పుడు Butta Renuka గారు పేద అని అంటే, ఆర్థికంగా స్థితి అంతంత మాత్రమే అని అంటే సామాన్యులు ఏమనుకోవాలి? ఇప్పుడు అక్కడ ఆ సభలో ఉన్న most drought affected area Kurnool parliament ప్రాంతం ఇవాళ అక్కడ కరువు కొరల్లో చిక్కుకొని ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ఆ ప్రాంతం నుంచి విపరీతంగా వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు ఉపాధి దొరక్క. అటువంటి ప్రజలేమనుకోవాలి? ఏ పూటకు ఆ పూట రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజల సమక్షంలో వందలు వేల కోట్ల ఆస్తిపరుల్ని పేదలుగా చిత్రీకరించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉంటే ఈ నటన ఎందుకు? ఫెయిర్గా ఉండొచ్చు కదా. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఇదే విధంగా నటించారు. ఆ రోజు ఆర్కెస్ట్రేటెడ్ డ్రామాలు క్రియేట్ చేశారు. హత్య కేసు వాస్తవాలను వక్రీకరించి తప్పుడు ప్రచారాలు చేసి దాని నుంచి సానుభూతి రప్పించుకొని ఓట్లు దండుకున్నారు. అదే సందర్భంలో ఆనాటి ప్రభుత్వం మీద విపరీతమైన విష ప్రచారం చేశారు. ఇవాళ మీరు పాలకుడు, మీ విజయాల గురించి ప్రస్తావించండి. నేను ఆర్థిక స్థితిగతులు రాష్ట్రాన్ని ఈ స్థాయిలో పెంచా, ఈ స్థాయిలో సంపద సృష్టించా, ప్రజల జీవన ప్రమాణాలు ఈ స్థాయిలో పెంచా, శాంతి భద్రతలు ఈ విధంగా కాపాడుతున్నా, ఇన్ని వందల వేల పరిశ్రమలు నెలకొల్పా, ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పించా, మీ దగ్గర ఘనత చెప్పుకోదగిన గణాంకాలు ఉంటే వాటిని మేము మెన్షన్ చేయండి. అవి ఏవి మెన్షన్ చేయడానికి సాధించిన విజయాలు ఏం లేవు కాబట్టి ఈ విధంగా ప్రజలని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం. నేను పేదవాణ్ణి, నాకు మీడియా అండదండలు లేవు, నేను ఒంటరివాణ్ణి, నా తరఫున పోటీ చేస్తుంది అంతా భేదాబిక్కి. మనకి రామ్ది ఒక సినిమా ఉంటుంది, ఆ పేరు గుర్తురావటం నాకు. దాంట్లో ఆ పొట్టిగా లావుగా ఒక చైల్డ్ ఆర్టిస్ట్ ఉంటాడు. పాపం పేదవాళ్ళు వాళ్ళు అంటే ఒక స్టోరీ చెప్తాడు.
అవును,
ఏసీ వాళ్ళ ఏసీ కారు, వాళ్ళ డ్రైవరు, వాళ్ళ వాళ్ళ డ్రైవర్ పేదోడే, అట్లాగే ఉంటుంది.
డ్రైవర్ పేదవాళ్ళు అన్నట్టు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే ఈ పేదరికం కబుర్లు కూడా ప్రజలు నవ్వుకుంటున్నారు. నవ్వుకోండి నాకేంటి సిగ్గు అని చెప్పని ఆయన ఫీల్ అవుతున్నాడు.